ఆధ్యాత్మిక అనుభూతి మార్గం తప్పకుండా పూర్ణమవుతుంది. ఎవరైనా కుటుంబ సభ్యులను లేకపోతే పిల్లలను అందరినీ వదిలేసి తను ఒక ఒక అంటే తను ఏదో సన్యాసం తీసుకోమని చెప్పట్లేదు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఏదైనా ఒక పని చేయడానికి వెళ్ళినప్పుడు, ఒక ఉద్యోగం చేయడానికి వెళ్ళినప్పుడు, లేకపోతే ఇంకో చోటికి వెళ్ళి చేయాల్సి వచ్చినప్పుడు భార్య పిల్లలను వదిలేసి ఉండాల్సి వస్తుంది. చాలా మంది మిలిటరీలో కానీ చాలా మంది ఉంటున్నారు. కానీ అలా ఉండి ఆ కష్టాన్ని ఓర్చుకొని చేస్తేనే నువ్వు అనుకున్న పని సక్సెస్ అవుతుంది చెప్తాన్నాడు ఇక్కడ. అదేవిధంగా సూర్యవంశీయులతో లేదా అటువంటి ప్రియమైన వారితో యుద్ధం చేయడం కష్టమైన క్షత్రియునిగా విధి నిర్వహణలో అర్జునుడు పట్టుదలతో ఉండాలని ఉపదేశించబడింది. శ్రీ చైతన్య మహాప్రభు ఇరవై నాలుగేళ్ల వయసులో సన్యాసం తీసుకున్నారు. ఆయనపై ఆధారపడినటువంటి భార్యకు, తల్లికి వేరే పోషకులే లేరు. అయినా ఉన్నతమైన ప్రయోజనం కొరకు ఆయన సన్యాసాశ్రమం తీసుకున్నారు. ఇక్కడ ఏంటంటే విధి నిర్వహణలో ఇక తప్పకుండా అర్జునుడు తన పని తాను చేయాలి, అంతే తప్ప యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు అతని శత్రువైనా మిత్రువైనా యుద్ధం చే యుద్ధం చేయడానికి ఎన్ని రకాలుగా ఒప్పించాలనో అన్ని రకాలుగా ఒప్పిస్తున్నాడు శ్రీకృష్ణుడు అర్జునుడిని. ఆ ఒప్పించడం ఏంది, ఇక్కడ యుద్ధం అంటే యుద్ధం వాళ్ళకి, మనకేం చెప్తున్నాడు, మనం చేసే విధి నిర్వహణ ఏదైనా మన విధి నిర్వహణ ఏదైతే ఉందో దాన్ని కట్టుదిట్టంగా ఒక ఒక అధికారిగా నువ్వు ఉన్నప్పుడు తను ఎటువంటి ఆ తప్పు ఎవరైనా తప్పు చేస్తే తప్పే, నిజం కరెక్ట్ చేస్తే కరెక్ట్, ఆ విధాన్ని సూక్ష్మ ఇక్కడ మనం గమనించాలి. అంటే అక్కడ యుద్ధం చేయమని మనం యుద్ధం చేయమని కాదు, ఆయన యుద్ధానికి ఒక విధి నిర్వహణ. మనకు ఒక అధికారి ఏదైనా ఒక అధికారిక పోస్ట్ ఉన్నప్పుడు లేకపోతే ఇంకోటి మనం ఏ పోస్ట్ అయితే నిర్వహిస్తున్నామో దాన్ని మనం ఎటువంటి లాభాపేక్షలకు కానీ లేకపోతే బంధుప్రీతికి కానీ చూసుకోకుండా నిర్వహించాలన్నది పాయింట్. ఉనికి లేనిది అంటే భౌతిక దేహం ఉండేది కాదని, నిత్యమైంది ఆత్మ మార్పు లేనిదని సత్యమును దర్శించిన వారు నిర్ణయించారు. ఈ రెండింటిని స్వభావం అధ్యయనం చేసి వారు ఇది నిర్ణయించారు. మార్పు చెందే దేహం ఉండేది కాదు. వివిధ కణాల చర్య ప్రతిచర్యల వలన దేహం ప్రతిక్షణం మారుతోందని ఆధునిక వైద్య శాస్త్రం అంగీకరించింది. ఈ విధంగా దేహంలో పెరుగుదల, ముసలితనం రావడం జరుగుతుంది. కానీ దేహంలో మనసులో ఎన్ని మార్పులు జరిగినప్పటికీ ఆత్మ అదే విధంగా శాశ్వతంగా నిలిచి ఉంటుంది. భౌతిక పదార్థానికి ఆత్మకు తేడా ఇదే. మన శరీరం ఎన్నో చర్యలు ప్రతిచర్యల వల్ల రోజు రోజుకు పెరుగుతూ క్షీణిస్తూ ఉంటుంది. ఫస్ట్ పుట్టినప్పటి నుంచి పెరుగుతూ తర్వాత క్షీణిస్తూ ఈ విధంగా దేహం మాత్రమే క్షీణిస్తుంది తప్ప ఆత్మకైతే మాత్రం క్షీణత లేదు. అది ఎప్పుడు ఎలాగే ఫస్ట్ స్టార్టింగ్ రోజు మనం పుట్టినరోజు ఏ విధంగా ఉందో మనం సచ్చిన రోజు కూడా అదే ఉంటుంది అని చెప్తున్నాడు. స్వభావరీత్యా దేహము సదా మార్పు చెందేది కాగా ఆత్మ నిత్యమైంది. అన్ని వర్గాల తత్వదర్శులచే అంటే నిరాకారవాదులు, సాకారవాదులు ఇరువురిచే ఈ అభిప్రాయం అంగీకరింపబడింది. విష్ణువు అతని దౌమాలు స్వయం ప్రకాశక ఆధ్యాత్మిక ఉనికిని కలిగినట్లు భౌతిక పద ఆత్మను భౌతిక పదార్థాన్ని సూచిస్తాయి. సత్యాన్ని దర్శించిన వారందరిది ఇదే అభిప్రాయం. అజ్ఞాన ప్రభావంచే మోహితులయ్యే జీవులకు భగవంతుని ఉపదేశ మూలం ఇదే. అజ్ఞాన నశింపు కార్యంలో అర్చకుడు అర్చనీయుడని మధ్య నిత్య సంబంధాన్ని తిరిగి నెలకొల్పడం ద్వారా అంశాలైన జీవులకు భగవంతునికి మధ్య ఉన్నటువంటి భేదాన్ని అవగాహన చేసుకోవచ్చు.
అధ్యయనం ద్వారా మనిషి భగవానుని స్వభావాన్ని అర్థం చేసుకోగలడు. వేదాంత సూత్రములలోనూ శ్రీమద్ భాగవతంలోనూ భగవంతుడే సకల సృష్టిలకు మూలంగా అంగీకరింపబడ్డాడు. అట్టి స్పష్టులు పరాప్రకృతుల ద్వారా ఆధారమవుతాయి. ఏడవ అధ్యాయంలో తెలుపబడినట్లు జీవులు పరాకృతికి చెందినవారు. శక్తికి శక్తిమంతునికి భేదం లేనప్పటికీ శక్తిమంతుడు భగవంతుడని, శక్తి లేదా ప్రకృతి ఆధీనమైనదని అంగీకరింపబడింది. అందుకే యజమాని సేవకుని విషయంలో లాగా లేదా గురువు శిష్యునిలాగా జీవులు సర్వదా భగవంతుని ఆధీనంలో ఉంటారు. ఏదైనా సరే ఒక వ్యక్తి ఒక జీవుడు భగవంతుని ఆరాధించేటప్పుడు భగవంతుని శక్తిని అనేది ఆధ్యాత్మికత అంటే భక్తిచే పట్టుకోవాలి, అంతే తప్ప గురువు శిష్యునిలాగా ఒక యజమాని పనిచేసే వాళ్ళలాగా అట్లా ఆ విధమైన భక్తితో దేవు దేవుణ్ణి సేవించాలి. శరీరం అంతటా ఏదైతే వ్యాపించి ఉన్నదో అది నశింపు లేనిదని నీవు తెలుసుకోవాలి. ఆ వినాశి అయిన ఆత్మను ఎవడూ నశింపజేయ సమర్థుడు కాదు. మన శరీరం అంతా వ్యాపించి ఉండే ఆత్మ యొక్క నిజమైన స్వభావ స్వభావాన్ని ఈ శ్లోకం స్పష్టంగా వివరిస్తుంది. శరీరం అంతటా ఏది వ్యాపించి ఉన్నదో ఎవరైనా అర్థం చేసుకోగలరు, అదే చైతన్యం. దేహంలోని ఒక భాగంలో లేదా పూర్తి దేహంలో కలిగే బాధలు సుఖాలు ప్రతి ఒక్కడూ తెలిసి ఉంటాడు, తెలుసుకొని ఉంటాడు. ఈ చైతన్య విస్తారం మనిషి దేహం వరకే పరిమితమై ఉంటుంది. ఒక దేహంలోని బాధలు సుఖాలు ఇంకొక దేహానికి తెలియవు. అందుకే ప్రతి దేహము ఒక వ్యక్తి వ్యక్తిగత ఆత్మకు ఆకారం అవుతుంది. ఒక దేహంలో బాధలు ఏ ఇప్పుడు మన దేహంలో ఏది కింది మీదకి ఏదైతే ఉందో అది చైతన్యము, అది ఆత్మ. అది ఎప్పుడు ఎల్లప్పుడూ ఒకేలా ఉంటుంది. ఆ చైతన్యము దేహంలోని భాగం ప్రతి ఒక్కడు అంటే ఈ ఈ శరీరంలో ఉన్నటువంటి ఆ బాధ ఇంకోటి సంతోషం పక్క దేహానికి తెలియవు. కాబట్టి ఇందులో ఉన్న బాధ ఇవి ఆ దేహానికి మాత్రమే తెలుస్తాయి. ఇక ఆత్మ ఉనికి వ్యక్తిగత వ్యక్తిగత చైతన్యం ద్వారా అనుభూతం అవుతుంది. ఈ ఆత్మ వెంట్రుక కొనల్లో పదివేల వంతు పరిమాణంలో కలదిగా వర్ణింపబడినది. మన ఆత్మ మన వెంట్రుక ఉంది కదా, ఆ వెంట్రుకలో పదివేలో వంతు భాగం అంట, అంత చిన్నగా ఉంటుంది ఆత్మ అని చెప్తాను. దేహం ఎంత పెద్దగా ఉంటుందో ఆత్మ ఆ వెంట్రుకలో కూడా అంత పదివేలో వంతు భాగం చిన్నగా ఉంటుంది. వెంట్రుకలో పదివేలో వంతు పరిమాణం కలిగిన అసంఖ్యాకమైన ఆధ్యాత్మిక అణువులు ఉన్నాయి. అంటే ఆధ్యాత్మిక అణువైనట్టి వ్యక్తిగత ఆత్మ భౌతిక అణువుల కంటే సూక్ష్మమైనది. అటువంటి అణువులు అసంఖ్యాకంగా ఉన్నాయి. ఈ సూక్ష్మమైన ఆధ్యాత్మిక కణమే భౌతిక దేహానికి ఆధారం. ఏదైనా మందు మందుగుణం శరీరం అంతటా వ్యాపించిన రీతిగా ఈ ఆధ్యాత్మిక కణ ప్రభావం శరీరం అంతటా వ్యాపించి ఉంటుంది. శరీరం అంతటా ఈ ఆత్మ వ్యాపించి ఉండటం చైతన్యం ద్వారా అనుభూతమవుతుంది, అనుభూతి అవుతుంది మనకు. అంటే ఈ ఆత్మ ఎంత చిన్నగా ఉన్నా ఇంత పెద్ద దేహానికి ఆ ఆత్మ చైతన్యంలాగా మొత్తం పరిభ్రమిస్తూ ఆ ఒక కణ కణానికి పట్టి ఉంటుంది. అది ఆధ్యాత్మికంగా పట్టుకుంటే మంచిది అని చెప్తున్నాడు.
ఆత్మ ఉనికికి అదే నిదర్శనం. చైతన్యం లేనటువంటి దేహము శవమని, ఎటువంటి లౌకిక ఏర్పాట్ల చేతనైనా దానిలో చైతన్యాన్ని తిరిగి తెప్పించలేమని అమాయకుడైన అర్థం చేసుకుంటాడు. కనుక చైతన్యం అనేది భౌతిక మూలాల సమ్మేళనం వలన కాకుండా ఆత్మ వలనే కలుగుతుంది. ఈ చైతన్యమే ఉంటేనే మనిషి ప్రాణం ఉన్నట్టు. అంత చిన్నటువంటి ఆ చైతన్యం ఉంటేనే మనిషికి ప్రాణం అనేది, ఆ ప్రాణమే ఆ చిన్నది. ఆ చైతన్యం ఎప్పుడైతే లేదో అప్పుడు మనిషి దాన్ని మనిషి అంటారు, శవం అంటారు. అది అంతటి అవివేకుడైనా తెలుసుకుంటాడు అని చెప్తున్నాడు. అణు పరిమాణం కలిగిన ఆత్మ పరిపూర్ణ బుద్ధి చేతనే అనుభూతిమవుతుంది. ఈ అణు ఆత్మ హృదయంలో నిలిచి ఉండి ఐదు వాయువులలో ప్రాణ, ఆపాన, వ్యాన, సమాన, ఉదాన అని ఐదు వా ఐదు వాయువులలో తేలుతూ దేహదారుల దేహమంతటా తన ప్రభావాన్ని చూపుతుంది. ఈ ఐదు వాయువుల కల్మషం నుండి ఆత్మ శుద్ధి పడినప్పుడు దాని ఆధ్యాత్మిక ప్రభావం ప్రదర్శితమవుతుంది. ఈ ఆత్మ అంత అను అణుపరిమాణం ఉన్నటువంటి ఆత్మ మన హృదయంలో నిలిచి ఐదు వాయువుల చేత ప్రభావితమవుతుంది. ప్రాణ, అపాన, వ్యాన, సమాన, ఉదాన ఈ ఐదు వాయువుల ద్వారా తేలుతూ దేహమంతటా ప్రవహిస్తూ ప్రభావం చూపుతుంది. ఈ ఐదు వాయువుల కల్మషం నుండి ఆత్మ శుద్ధి పడినప్పుడే, ఈ ఐదు వాయువుల నుండి ఆత్మ అనేది ఎప్పుడైతే శుద్ధి పడుతుందో అప్పుడు ఆధ్యాత్మిక ప్రభావం ప్రదర్శితమవుతుంది. అంటే వాటిలోని భక్తి అవన్నీ దేవుణ్ణి పట్టుకోవాలనే అనుభూతి కలుగుతుంది. వివిధ ఆత్మను విశుద్ధ ఆత్మను చుట్టి ఉండే ఐదు రకాల వాయువులను నానా రకాలైన ఆసనాల ద్వారా నియంత్రించడానికి.